నేనేంటంటే చాలా మందితో మాట్లాడి డిస్కస్ చేసి వీడియోస్ చేస్తున్నా ప్రతిదీ మన ఛానల్లో. కాబట్టి ప్రతి వీడియోకి నేను ఒక రెండు వందల లైక్లు అడుగుతున్నాను అంతే. సో ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కన్సిడర్ కంటిన్యూ చేసేయండి. రెండు వందల లైకులు టార్గెట్గా పెట్టుకున్నాను ఈ వీడియోకి, దయచేసి ఇవ్వండి, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇక బీహార్కి సంబంధించినటువంటి అతుల్ సుభాష్, ఇతను అతుల్ సుభాష్, ఇతని గురించి దేశం అంతా చాలా డిస్కషన్ నడుస్తున్న సంగతి మనకు తెలుసు. బెంగళూరులోని మంజునాథ్ లేఅవుట్లో ఇతను ఉంటున్నాడు. ఇతనికి ముప్పై నాలుగేళ్ల వయసు. లిఖిత అనబడేటువంటి ఒక మహిళని ఇతను వివాహం చేసుకున్నాడు రెండు వేల పంతొమ్మిదితో. ఆ తర్వాత కరోనా రావడం, ఆ తర్వాత ఏవో గొడవలు, వీళ్ళకి ఆల్రెడీ ఒక బేబీ బాయ్ ఉన్నాడు. సో జనరల్గా జరిగింది. తర్వాత వీళ్ళు డైవర్స్ తీసుకున్నారు. అయితే ఇప్పుడు అతను ప్రాణాలతో లేడు. దాదాపు ఎనభై నిమిషాల వీడియో రికార్డింగ్ చేశాడు. అట్లాగే సుమారు ఇరవై ఒక్క పేజీల నోటు రాశాడు, తను ఎందుకు అట్లా చనిపోతున్నాడు, బలవన్మరణానికి పాల్పడుతున్నాడని. అంటే నేరుగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఎలన్ మస్క్ వాళ్ళని కూడా మెన్షన్ చేస్తూ భారత్లో పురుషుల పట్ల చాలా దారుణాలు జరుగుతున్నాయని, పురుషులకి రక్షణ లేదు ఇక్కడ, మీరేమో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని అంటారు, కానీ ఇండియాలో జరుగుతున్నటువంటి దారుణాల మీద మీరు దయచేసి దృష్టి పెట్టండి అని నేరుగా డొనాల్డ్ ట్రంప్, ఎలన్ మస్క్ లాంటి వాళ్ళకి అతను ఎక్స్ ప్లాట్ఫామ్లో మెషిన్లు పెట్టి ఎంతో మంది ఎన్జిఓలకు పెట్టి ఇలాంటి దారుణం ఎటువంటి పురుషులకి జరగకూడదు, దయచేసి మీరు పురుష సమాజాన్ని కాపాడండి అని చెప్పి ఇతను మెసేజ్ పెట్టి చనిపోయాడు, బలవన్మరణానికి పాల్పడ్డారు. అంటే చెప్పాలంటే ఎన్నో వీడియోని ఎంతో మంది షేర్ చేయడం, ఎంతో మందికి పంపించాడు. ఈ లెటర్ చదువుతున్నటువంటి సమయంలో నేను ఉండను, కానీ న్యాయం జరగాలి కదా, ఎంత దారుణాల చట్టాలు ఎంత దారుణంగా ఉంటాయా, అందరికీ ఫేవర్గా ఉంటున్నాయి ఆడవాళ్ళకి చుట్టాలు ఈ చట్టాలు అంటూ. అంటే రీసెంట్గా కూడా కర్ణాటక జడ్జ్ ఒక మహిళ మంత్లీ మెయింటెనెన్స్ ఎక్స్ హస్బెండ్ సంబంధించి మాడుతూ ఎలిమోనీ పేరు మీద ఆరు లక్షల పదహారు వేల మూడు వందల రూపాయలు ఎందుకు, ఆరు లక్షల రూపాయలు ప్రతి నెల నువ్వు ఖర్చు పెడతావా, ఎందుకు ఖర్చు పెడతావు, అలాంటిది నువ్వు సంపాదించుకో, సంపాదించుకుని ఖర్చు పెట్టు, నీ భర్తని శిక్షిస్తున్నాను అని చెప్పి ఇలాంటి ఒక డిమాండ్. నిన్ను అనటం కాదమ్మా, నీ అడ్వకేట్ని అనాలి, శిక్ష ఇదే అని చెప్తున్నాడు, దీన్ని ఎవడైనా పనిష్మెంట్ అంటాడా అని చెప్పి ఆవిడ చాలా పెద్ద లెవెల్లో మాట్లాడారు. ఆ వీడియో బాగా వైరల్ కూడా అయింది అప్పుడు. అంటే స్వయాన ఒక మహిళ, ఆవిడ ఒక మహిళ చేసినటువంటి తప్పుని ఎత్తి చూపించడం ఇది కరెక్ట్ కాదు కదా, చట్టం అన్నప్పుడు దాన్ని న్యాయబద్ధంగా చూడాలి కదా. అంటే అతుల్ సుభాష్ విషయంలో ఎన్ని దారుణాలు అంటే రెండు వేల పంతొమ్మిదిలో పెళ్ళైంది, రెండు వేల ఇరవై నుంచి కూడా ఇతని భార్య నిఖిత ఎన్ని తప్పుడు కేసులు అంటే ఇతని మీద ఇతను నిలబడి ఫైట్ చేశాడు.
వీడియో రికార్డింగ్లో కూడా తాను పెట్టినటువంటి ప్రతి కేసు కూడా తప్పుడు కేసు అని చెప్పుకొచ్చాడు. కానీ నేను ఫైట్ చేశానని చెప్పుకొచ్చాడు. ఎందుకంటే నా వైపు న్యాయం ఉంది, చట్టం నాకు అనుకూలం ఉంటుందన్న భ్రమతో నేను ఫైట్ చేశాను. నా యావత్ ఆస్తులను నేను పోగొట్టుకున్నాను. ఇది ఎంత దారుణం అంటున్నాడు అతను. నేను సంపాదించుకుంటా, నేను నా భార్యను సంపాదిస్తా, మా భార్యకి పెడతా, కానీ ఆ డబ్బులతో ఆవిడ నా మీద కేసులు పెడుతుంటే నాకు ఎట్లా ఉంటుంది అనేది అతని క్వశ్చన్. నిఖితా వాళ్ళ అమ్మగారు, బ్రదరు, మామయ్య వీళ్ళందరూ కలిసి అతుల్ సుభాష్ మీద ఏ లెవెల్లో ఇతను వీళ్ళు హెరాస్ చేశారనేది అది తట్టుకోలేక ఇతను తను తను చంపేసుకున్నాడు. ఇప్పుడు రీ- నాకు తెలిసినటువంటి ఒక కేసు ఉంది ఇలాంటిది. అంటే దేశవ్యాప్తంగా రకరకాల కేసులు ఉన్నాయి. నాకు తెలిసినటువంటి ఒక ఫ్రెండ్ కేసు ఏంటంటే, ఆ మహిళ కోర్టులో డొమెస్టిక్ వైలెన్స్ అని కేసు పెట్టింది. నన్ను మా అత్తగారు చిత్రహింసలు గురి చేసేది, ఎలా కొట్టేది అంటే నేను తట్టుకోలేక ఇంటి నుంచి పారిపోయి వైజాగ్ వచ్చేసాను అని చెప్పి కేసు పెట్టింది ఆవిడ. విచిత్రం ఏంటంటే వాళ్ళ అత్తగారు బెడ్ రిడన్ వ్యక్తి, ఆవిడ బెడ్ నుంచి లేవలేదు పెరాలసిస్తో. అలాంటి మహిళ ఈవిడ్ని చిత్రహింసలు పెట్టింది అనేటువంటి కేసు పెట్టింది. పోలీసులు ఈవిడ్ని అరెస్ట్ చేయడానికి, ముసలావిడిని అరెస్ట్ చేయడానికి బెడ్ మీద ఉన్నవాడిని ఇంటి దాకా వచ్చారు. స్వయంగా నేను చూసా. అంటే లీగల్ సిస్టమ్ ఇలాగే ఉంటుంది. ఇలాంటివి ఖచ్చితంగా మారాలి. చట్టం అనేది మహిళలకి ఫేవరబుల్ గా ఉంటుందని తెలుసుకుని ఇవాళ చదువుకున్న వాళ్ళు, చదువు ఈ రకంగా పాడు చేస్తుంది జనాల్ని. జీవితంలో మిమ్మల్ని తప్పుదోవ చేయడానికి, భర్తల్ని దారుణంగా ఇట్లా ఆ, ఇబ్బంది పెట్టడానికి, చట్టాల్ని ఇట్లా ఇష్టం వచ్చినట్టు మ్యానిపులేట్ చేసుకోవడానికి చదువు ఉందా అనేటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. ఆ పిల్లల్ని చూడాలి అంటే, అంటే ఆ ఎవరైతే ఇందాక చెప్తున్నా నాకు తెలిసిన వాళ్ళ కేసు ఉందో అందులో ఆ పిల్లోడిని, ఇద్దరికి ఒక బాబు ఉన్నాడు, ఆ బాబుని చూడాలి అంటే ముప్పై లక్షల రూపాయలు నువ్వు నాకు ఇవ్వు అనేటువంటి ఓపెన్ గా ఆఫర్ పెట్టారు వాళ్ళు. నేను నీకు డైవర్స్ ఇవ్వాలంటే నాలుగు కోట్ల రూపాయలు ఇమ్మని అడుగుతున్నారు. అతని జీతం ఎనభై వేల రూపాయలు. ఇది అమ్మాయికి తెలుసు. రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా అతను ఎంతో కష్టపడి సంపాదించుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఈ విషయం తెలుసు బాగా. పిల్లాడికి నలభై వేలు అంటే అతి కష్టం మీద ఏదో ఒకటి చేసి నేను సర్దుతున్నాను అంటే, నాకు నువ్వు నాలుగు కోట్ల రూపాయలు ఇవ్వాలి, అప్పుడే నేను విడాకులు ఇస్తాను, అంతవరకు నీ మీద ఎన్ని కేసులు పెట్టాలో అన్ని పెడతాను అంటే, ఉత్తరప్రదేశ్లో ఉండేటువంటి జడ్జి అతుల్ సుభాష్ స్టోరీ, వీళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి స్టోరీ. అందులో ఉత్తరప్రదేశ్ సంబంధించినటువంటి జడ్జు వీళ్ళ కుటుంబానికి బంధువు అనేటువంటి అతుల్ సుభాష్ కుటుంబానికి, అట్లాగే రే నిఖిత కుటుంబానికి బంధువు అనేటువంటి వ్యక్తి నువ్వు నాకు ఐదు లక్షలు ఇస్తే కేసు నీకు అనుకూలంగా చేస్తాను అని ఓపెన్ గా చెప్పింది. దయచేసి కర్ణాటక కేసుని షిఫ్ట్ చేయండి అని అడిగాడు అతను ఆ లెటర్లో కానీ ఆ వీడియోలో కానీ. వాళ్ళ నాన్నగారు చెప్తున్నారు, ఆ అతుల్ సుభాష్ యొక్క నాన్నగారు ప్రతి నెల కూడా సుమారు నలభై సార్లు వెళ్ళడం రావడం, వెళ్ళడం రావడం, ఉత్తరప్రదేశ్కి వెళ్ళడం రావడం అంటే ఎంత ఒక రకమైనటువంటి ఇబ్బంది ఉంటుందంటే మా అబ్బాయికి నిఖిత యొక్క టార్చర్ తట్టుకోలేక అతను ఇట్లా బలవన్మరణానికి పాల్పడ్డానికి ఓపెన్ గా చెప్తున్నాడు వాళ్ళ నాన్నగారు. ఇప్పుడు ఎవరి మీద కేసులు పెడతారు? పిల్లోడి యొక్క జీవితం ఏంటి?
మొన్నే రాశాడు ఇరవై నాలుగు పేజీల్లో సుభాష్. అందులో ఏం చెప్తున్నాడంటే, వీళ్ళు అసలు మనుషులే కాదు, ఇలాంటి వాళ్ళ దగ్గర నా కుమారుడు ఉన్నాడంటే, మా అబ్బాయి ఇలా పెరిగాడంటే వాడు కూడా రాక్షసుల్లా మారిపోతాడు. దయచేసి మా పిల్లల్ని మా కుటుంబానికి అప్పచెప్పండి, మా అమ్మ నాన్న విలువలతో పెంచుతారు వాడిని, మాదొక రెస్పెక్టబుల్ ఫ్యామిలీ అని రాసుకొచ్చాడు అతను. నిఖితా వద్ద నా కొడుకుని దయచేసి ఉంచకండి, కోర్టును నేను ఇదే కోరుకుంటున్నా, నేనైతే చనిపోతున్నా, నేను తిరిగి రాను, కానీ నా జీవితం నేర్పించే గుణపాఠం ఏంటంటే పురుషుల మీద ఇలాంటి హెరాస్మెంట్స్ చట్టాలను ఉపయోగించుకుని వీళ్ళు ఇలా చేస్తూ ఉంటే మాకు చట్టము కొన్ని ఫెసిలిటీస్, లా అండ్ ఆర్డర్ అనండి, లీగల్ సిస్టమ్ ఏం చేస్తుందంటే విమెన్ ప్రొటెక్షన్ అనేది ఇచ్చే అవకాశం ఉంటుంది. సో వాళ్ళు మాకు అవకాశం ఉంది కాబట్టి మేము పురుషుల పట్ల ఎలాగైనా ప్రవర్తించవచ్చు. వాళ్ళలో మంచితనం కనిపించింది అంటే ఎక్స్ప్లాయిట్ చేయడం చాలా ఈజీ, బెదిరించడం చాలా ఈజీ, బ్లాక్మెయిల్ చేస్తాం చాలా ఈజీగా. ఎన్నో కేసులు ఎన్నో కేసులు మీకు పూర్తిగా మహిళల వైపే తప్పులు ఉంటాయి, కానీ పోలీస్ డిపార్ట్మెంట్ చట్టాలైనా వీళ్ళనే అరెస్ట్ చేస్తారు మగవాళ్ళని. అమ్మాయి ఇంత తప్పు చేసింది కదండి, మీరు మీరు కూడా చూశారు కదా అని పోలీసుల్లో చట్టాన్ని అడిగితే మేమేమి చేయలేము, చట్టం అదే విధంగా ఉంది, చట్టాలు మహిళలకు చుట్టాలు, మేము వాళ్ళని ఏమీ చేయలేము అనేటువంటి పరిస్థితి, మీ మీదే హెరాస్మెంట్ కేసు పెడతామని ఎన్నో సందర్భాలు పురుషుల మీదే వీళ్ళు కేసులు పెట్టారు, పురుషులనే వీళ్ళు అరెస్ట్ చేశారు. ఇది కూడా మనం చూసిన సందర్భాలు ఉన్నాయి. అతుల్ సుభాష్ కి జరిగింది బెంగళూరులో చక్కగా ఉద్యోగం అనుకున్నాడు, ఫ్యామిలీ అనుకున్నాడు, కానీ భార్య ఒక రాక్షసి అని తెలిసిన తర్వాత అతని జీవితం అతలాకుతలం అయిపోవడం, డబ్బు కట్టలేకపోవటం కాదు, ఈ రకమైనటువంటి ఇబ్బందులు తట్టుకోలేక అతను ప్రతిరోజు కూడా ఇంతలా నా జీవితం ఏంటి, నేను ఏం తప్పు చేశాను, ఈ మహిళలని ఒక మహిళని పెళ్లి చేసుకోవడం నేను చేసిన తప్ప అని అతను తన ప్రాణాలనే విడిచాడు సొంతగా బలవంతంగా. సో ఇది దేశవ్యాప్తంగా కూడా ఇది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఎలాన్ మస్క్, డొనాల్డ్ ట్రంప్ కాదు, మన చట్టాల గురించి మీకేమనిపిస్తుంది ఏంటనేది మీరు కింద క్లియర్ కట్ గా కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందాకే అడిగా ఒక్క రెండు వందల లైక్లు అడుగుతున్నాను నేను ఈ వీడియోకి. చాలా రీసెర్చ్ చేసి అందరితో మాట్లాడి వీడియోస్ చేస్తున్నా.